సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు తెలంగాణ తల్లిని అవమానపరిచిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి మా అందరి దేవత, తెలంగాణ తల్లి విగ్రహం కాదని కాంగ్రెస్ తల్లి విగ్రహం టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే వేళతాళాలు డప్పు చప్పులతో గాంధీ భవన్ తరలిస్తామని అన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పంతం శ్రీనివాస్ మాట్లాడారు.
తల్లి విగ్రహాన్ని మార్చి మన కాంగ్రెస్ అభయహస్తం విగ్రహం పెట్టినట్టు పెట్టిర్రు. అది ఎంతవరకు సబబు, ఎంతవరకు మంచి పద్ధతి? ఇంకా పద్ధతులు మార్చుకో రేవంత్ రెడ్డి గారు. మీరు ప్రజలపైన దృష్టి పెట్టి ప్రజా సంక్షేమ ఫలాల గురించి ఆలోచన చేయి. ఇంకా ఇచ్చిన గురించి మర్చిపోయి నువ్వు డైవర్ట్ చేసుకుంటూ ఏ హైడ్రా ఒకటి, కళింగ తెల్ల తల్లి తెలంగాణ విగ్రహం ఒకటి, ఏదో ఒకటి పెట్టుకుంటా డైవర్ట్ చేసుకుంటా ప్రజలను వరిబంతులకు గురి చేస్తున్నావు. ఏ విషయమైనా ఇప్పటికైనా ప్రజలను నువ్వు గుర్తించి ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏమైనా అభివృద్ధి అనేది చూసుకుంటూ చెయ్యి. కానీ నువ్వు ఎప్పటికీ లొల్లీలు పెట్టి నువ్వు అన్ని విషయాలు డైవర్ట్ పెట్టి పక్కదారి పెట్టకు. వంద శాతము రుణమాఫీ అయినా నువ్వు వంద శాతము రుణమాఫీ ఎక్కడైంది? ఒకసారి మీరు గవర్నమెంట్ తరఫున ఎంక్వైరీ చేసి చూసి దాన్ని మీరు తెలుసుకొని అయిందా కాలేదా అనేది పబ్లిక్ వస్తే తెలుస్తుంది. పైన దృష్టి పెట్టి ప్రజాపాలన గురించి దృష్టి పెట్టి మీరు మంచిగా చేసుకోవాలని సూచిస్తున్నా.